Praise lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనుష్యులకు అసాధ్యములైన కార్యాలు ఉంటాయి, కానీ దేవునికి సమస్తమును కూడా సాధ్యము. నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా అని దేవుడు ప్రశ్నించారు. నిజమే, మనుషులకి లోకంలో అసాధ్యములైన కార్యాలున్నాయి. ఈ లోకంలో వైద్యులు అసాధ్యమైన కార్యాలు వారు కలిగి ఉంటారు, కానీ దేవునికి సమస్తమును కూడా సాధ్యమే. మృతతుల్యమైపోయిన గర్భమును బలపరిచి దేవుడు ఒక బిడ్డను జన్మించేటట్టుగా బలపరిచిన దేవుడు ఆయన. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ ఎస్ఎంఎస్ కాజం.